Operation Sindoor. Operation సింధూర్ను భారతదేశానికి సంబంధించిన ఆర్మీ కానీ నేవీ కానీ అన్ని శాఖలకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో ఏం జరిగింది, అసలు ఆపరేషన్ సింధూర్ను ఎందుకు ఇంత త్వరగా పూర్తి స్థాయిలో కూడా చేశారు, వాటికి సంబంధించిన వాస్తవాలు ఏంటి, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. operation sindoor అంటూ కూడా పూర్తి స్థాయిలో చూడొచ్చు. పాక్ టెర్రరిస్ట్ స్థావరాలపై భారత్ భీకరమైన దాడులు. మంగళవారం అర్ధరాత్రి తర్వాత విరుచుకుపడిన బలగాలు 9 చోట్ల ఉగ్రవాదుల స్థావరాలు నేలమట్టం, 12 మంది టెర్రరిస్టులు మృతి, 55 మందికి గాయాలు అంటూ కూడా వెల్లడించిన పరిస్థితి చూస్తాం. అసలు సింధూర్ పేరు ఎందుకంటే ఒకసారి ఇక్కడ చూడండి. సింధూర్ పేరు ఎందుకంటే హిందుత్వాన్ని టార్గెట్ చేసినట్లుగా మతం అడిగి మరీ చంపిన వారి వైఖరికి జవాబుగా హిందుత్వ ప్రతీకైన సింధూరాన్ని గుర్తు చేసేలా ఈ దాడులకు operation sindoor అని పేరు పెట్టినట్లుగా తెలుస్తుంది. అసలు టార్గెట్ ఏంది, సింధూర్ అని ఎందుకు పెట్టిల్లు అనేది క్లారిటీ అయిపోయింది. ఎందుకంటే హిందుత్వాన్ని మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన ఆ ఏరియాలో పూర్తి స్థాయిలో కూడా హిందూ ముస్లిం అంటూ అడుక్కుంటూ మరీ కూడా కాల్చి చంపిన విషయం యావత్ భారతదేశం దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. హిందూవాదులన్నా హిందుత్వం అన్నా పాకిస్తాన్కు అంత కోపమా అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూసిన పరిస్థితి మన కండ్ల ముందు కనబడిన విజువల్ వాస్తవాలను కూడా మనం చూస్తాం. అక్కడున్న సంఘటనా స్థలానికి సంబంధించి ఆ పూర్తి పరిసర ప్రాంతాలలో ఏం జరిగిందో కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితులు కూడా మనం చూస్తాం. సో మొత్తానికి సింధూరాన్ని అంటే తిలకాన్ని బొట్టును ప్రతీకగా చూపించి మరీ కూడా దీనికి సింధూర్ అని operation sindoor అంటూ పూర్తి స్థాయిలో పేరు పెట్టి మరీ కూడా విరుచుకుపడింది భారతదేశానికి సంబంధించిన ఆర్మీ. ఇక టార్గెట్ ఇవే. ఏంటి ఇక్కడ టార్గెట్ అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా చూడండి, ఈ పాకిస్తాన్కు సంబంధించి మొదటి నుండి కూడా టెర్రరిస్టులను ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న దేశం ఏదైనా ఉంది అంటే పాకిస్తానే. అది చాలామందికి చాలా క్లారిటీగా తెలిసిన విషయం. పాకిస్తాన్లో చాలా చోట్ల ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇస్తున్నారు, వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో కూడా పాకిస్తాన్ రక్షిస్తుంది అనే విషయం యావత్తు ప్రపంచవ్యాప్తంగా తెలుసు. అందులో ప్రధానంగా కూడా ఐక్యరాజ్య సమితిలో కూడా శాంతి భద్రతల విషయంలో కానీ చాలా సందర్భాలలో ఇతర దేశాలకు సంబంధించి గతంలో అమెరికా కానీ రష్యా కానీ ఇతర దేశాలు మాట్లాడినప్పుడు కూడా చాలా సందర్భాలలో కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు అనేది మనం చూసిన విషయమే. సో ఇక్కడ టార్గెట్స్ చాలా 9 స్థావరాల మీద దాడి చేసింది. ఆ 9 స్థావరాలు ఏంటి? ఈ 2 స్థావరాలతో పాటు మొత్తం 9 క్యాంపుల పైన ఇండియన్ ఆర్మీ దాడి చేసింది. ఏంది?